బాలు మీనా వాళ్ళిద్దరూ కూడా పూలదండలన్నీ కుట్టేశాక ఆ ఆర్డర్ని అయితే వ్యాన్లో పంపిస్తారు. ఇక ఆ సరుకుని అలా వ్యాన్లోకి మొత్తం అంతా కూడా ఎక్కిస్తూ ఉంటారు. ఇక పూలదండలన్నింటినీ కూడా ఎక్కించేశాక బాలు మీనా సరే మేము చెప్పిన ప్లేస్కి తీసుకొని వెళ్ళిపో అని చెప్పి ఆ డ్రైవర్తో అంటాడు. సరే అన్న అని చెప్పి ఆ డ్రైవర్ అయితే వ్యాన్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా అది చూసి బాలు మీనా అయితే అమ్మయ్య మన బాధ్యత పూర్తయిపోయిందండి అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తూ ఇంట్లోనికి వెళ్తారు. ఇంతలో అక్కడ ఉన్న రౌడీలు అయితే గునా పెట్టించిన రౌడీలు ఆ వ్యాన్ని ఫాలో అవుతూ వస్తూ ఆ వ్యాన్ డ్రైవర్తో ఇలా అంటూ ఉంటాడు. అన్న బ్యాక్ టైర్ పంచర్ అయింది చూడన్నా అని చెప్పి అబద్ధం చెప్తాడు. దాంతో ఆ డ్రైవర్ అయితే వెంటనే వ్యాన్ ఆపి దిగి వెనక్కి వెళ్ళి చూస్తాడు. చూసేసరికి అక్కడ ఏ టైరు పంచర్ అవ్వకుండా అన్నీ బాగానే ఉంటాయి. దాంతో అక్కడ ఉన్న రౌడీల్లో ఒక రౌడీ బండి దిగి వెంటనే ఆ వ్యాన్ ఎక్కి వ్యాన్ని తోలుకొని వెళ్ళిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న డ్రైవర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రే రే ఆగండి రా ఆగండి అని ఎంత ఆపినా సరే ఆగకుండా అతనైతే దాన్ని పట్టుకొని వెళ్ళిపోతాడు. ఇక ఈ విషయం వెంటనే బాలుకి కాల్ చేసి అన్న వ్యాన్ ఎవరో ఎత్తుకెళ్ళి వెళ్ళిపోయారన్న అని చెప్పి అంటాడు. అది వినగానే బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. అవునన్నా ఎవరో ఎత్తుకొని వెళ్ళిపోయారన్నా, నాకు నన్ను నా కళ్ళు కప్పి ఆ వ్యాన్ని తీసుకుని వెళ్ళిపోయారన్నా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే బాలు మీనా వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక బాలు వెంటనే ఆ ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళకి కాల్ చేసి సార్ ఇలాగా వ్యాన్ మిస్ అయ్యింది, మీ ఆర్డర్ లేదు, మమ్మల్ని క్షమించండి అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అతనైతే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, చచ్చిపోతావు, అసలు ఎలా ఎలా క్యాన్సిల్ చేస్తావురా అని చెప్పి చాలా కోపంగా అంటూ ఉంటాడు. దాంతో బాలు మీనా వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. If you like this video please subscribe our channel.